సాయిరామ్ అండి, నేను మీ iSmart Chitti. అందరూ ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను తీసుకొచ్చిన టాపిక్ ఏమిటంటే, ఇంతకు ముందు అన్నప్రసాదం షూట్ చేసి పెట్టాను, ఎక్కడ పెడతారు ఎక్కడ అని. సో చాలామందికి తెలియదు సాయి ఆశ్రమంలో కూడా ఫ్రీగా అన్నదానం చేస్తారు అని. సో మనం ఈ అన్నదానానికి ఎలా వెళ్ళాలి, ఎక్కడికి నుండి వెళ్ళాలి, ప్రతిదీ కూడా ఈ వీడియోలో చూపిస్తాను. సో కంపల్సరీగా ఈ వీడియో అయితే చూడండి, మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మనం చూస్తున్నాం కదా, ఇదండి సాయి ఆశ్రమం భక్తి నివాస్. ఇంతకుముందు సాయి ఆశ్రమం ఉండేది, ఇప్పుడు సాయి ఆశ్రమం భక్తి నివాస్ చేశారు. మనం లోపలికి ఎంటర్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్ కనుక వస్తే మనకి అక్కడ బోర్డ్స్ అయితే ఏరో మార్క్స్ అయితే కనిపిస్తాయి. అక్కడ కనిపిస్తున్నాయి కదా మీకు ఏరో మార్క్స్, అవే అన్నమాట. అక్కడ ఎవరు అడిగినా కూడా మీకు చెప్తారు. బఫెట్ ప్రసాద్ భోజన హాల్ అని ఉంది కదా, ఇంతకుముందు నేను చేసిన అన్నప్రసాదం వీడియోలో అయితే మాత్రం వాళ్ళే భోజనం తీసుకొచ్చి మన దగ్గర పెడతారు. అట్లా ప్లేట్స్, వాటర్ అన్నీ వాళ్ళే సప్లై చేస్తారు. సో ఇక్కడ అలా కాదు, ఇక్కడ బఫే సిస్టమ్. మనం ఎలా వెళ్ళి బఫే తింటాం బయట ఫంక్షన్లో, అట్లానే ఇక్కడ కూడా మనం పోయి బఫే టైప్ తీసుకోవాలన్నమాట. ఇక్కడ హ్యాండిక్యాప్డ్ కానీ ముసలి వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే లిఫ్ట్ కూడా అవైలబిలిటీ ఉంది. ఇది మన ఇక్కడి నుంచి స్టెప్స్ పై నుంచి వెళ్ళాలి. చూశారు కదా, అందరూ సింగిల్ లైన్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ ఫుల్గా లైన్ పెడితే మళ్ళీ అక్కడ సెక్యూరిటీ ఉండి కోపడతారనమాట. ఒక్కొక్కరిగా ఎంత పెద్ద ప్లేస్ ఉన్నా సరే సింగిల్ లైనే పెట్టాలి మనం, ఎందుకంటే లోపలికి వెళ్ళిన తర్వాత మనకి కౌంటర్ ఒకటి సింగిల్ కౌంటర్ వస్తుంది. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరు కూడా లైన్లోనే ఉన్నారు, పద్ధతి మొత్తం పాటిస్తున్నారు. ఎందుకంటే ఏమాత్రం మన సైడ్ అయినా ఇక్కడ సెక్యూరిటీ ఊరుకోరు, చాలా కోపడతారు. పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. చూసారు కదా, లైన్ చాలా పెద్ద క్యూ ఉంది. ఇక్కడ 11 నుంచి నైట్ 10 వరకు అయితే పెడతారు మనకి ఫుడ్. 9:30 లాస్ట్ అనుకోండి, ఇంకా 9:30కి ఎవరైనా వెళ్తే లోపలికి పెడతారు. అలా తర్వాత 10 అయితే మాత్రం అలౌ చేయరు, టోకెన్ సిస్టమ్ కూడా ఆపేస్తారు. ఇక్కడ రైట్ సైడ్లో టోకెన్ సిస్టమ్ అయితే ఉంటుంది. సో అప్పుడప్పుడు ఓపెన్ చేస్తారు, ఒక్కొక్కసారి ఓపెన్ చేయరు. సో ఇంకా అలా ముందుకు వచ్చిన తర్వాత ఫస్ట్ ఎంట్రన్స్లో మనకి ప్లేట్స్ అయితే పెడతారు, మనం ప్లేట్స్ తీసుకోవాలి. మనకి ఇక్కడ మెయిన్ ఏంటంటే రైస్ మనం పెట్టించుకునేటప్పుడు ఒకసారి ఒక స్పూనే వేస్తారు, మళ్ళీ పెట్టమంటే మాత్రం పెట్టరు. ఎందుకంటే ఇంకా ముందుకు వెళ్ళిన తర్వాత మనకి రోటీస్ అవి ఉంటాయి. సో అవన్నీ కంప్లీట్ చేసిన తర్వాతనే కావాలంటే మళ్ళీ ఫుడ్ అయితే మనకు పెడతారు. సో ప్రాబ్లం లేదు, ఎంతసేపు అయినా తినచ్చు, ఎన్నిసార్లైనా ఎంచుకోవచ్చు, ఎవరు మనల్ని ఏం అడగరు. కానీ ప్లేట్ మాత్రం చాలా నీట్గా ఖాళీగా ఉండాలి. ఇప్పుడైతే రైస్ అయితే తీసుకున్నాను. సో నా చేతిలో 2 ప్లేట్లు ఎందుకు ఉన్నాయంటే మా పాప నాకైతే వీడియో తీస్తుంది, అందుకోసం తన ప్లేట్ కూడా నేనే పెట్టుకున్నాను.
ఇక్కడ మనకి రైస్ వేసిన తర్వాత ఇక్కడ మనకి 3 టైప్ ఆఫ్ కర్రీస్ ఉంటాయి. ఒకటి ఫస్ట్గా సాంబార్ ఉంటుంది, రెండైతే కర్రీస్ ఉంటాయి మన రోటీలోకి. రైస్లో అయితే మాత్రం సాంబార్ వేస్తారు, సపరేట్గా వేయరు. మనకి సాల్ట్ సరిపోదు, యాక్చువల్లీ ఇక్కడ సాల్ట్ చాలా తక్కువ. సో మనకి సాల్ట్ కూడా అక్కడ ప్రిపేర్ చేసి పెడతారు, మనకు కావాలంటే తీసుకోవచ్చు, వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, రైస్లో అయితే మనకి ఫస్ట్ సాంబార్ వేస్తున్నారు. ఇవి మన చపాతీలోకి అయితే వేస్తారు. ఒకటేమో ఆలూ కర్రీ, ఇంకోటి శనగల కర్రీ. మీరు ఖచ్చితంగా షిరిడి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా ఇక్కడికి వచ్చి అయితే మీరు చూసి వెళ్ళండి, ఎందుకంటే ఖచ్చితంగా నచ్చుతుంది, చాలా బాగుంటుంది. బయట వెళ్ళి ఎంత డబ్బులు పెట్టినా సరే ఇలాంటి టేస్ట్ అయితే రాదు. మనకి దాంతోపాటు రోటీస్ మన ఇష్టం ఎన్నైనా వేసుకోవచ్చు, ఒక స్వీట్ కూడా ఇస్తారు. సో అలా తీసుకెళ్ళి కూర్చోడానికి బెంచెస్ అయితే ఉంటాయి. మనం ఎక్కడైనా బెంచ్ చూసుకొని ఖాళీగా ఉందో లేదో చెక్ చేసుకుంటే ఏదో ఒక బెంచ్ అయితే మనకు దొరుకుతుంది. సో మేము అక్కడ పోయి అయితే కూర్చున్నాము. ఇప్పటికీ కొంతమంది స్టార్ట్ అయ్యారు, ఎందుకంటే మేము మార్నింగే 11:30కి వెళ్ళాము. ఎందుకంటే తినేసి హారతికి వెళ్ళాలని చెప్పేసి అనుకున్నాము దర్శనానికి. కాబట్టి ఇదండి మా మెనూ. ఈరోజు అయితే మాత్రం ఫ్రీ అన్నప్రసాదంలో మనకి ఇట్లా ఇచ్చారు. అలాగే కర్రీస్ చేంజ్ అవుతూ ఉంటాయి, సాంబార్ మాత్రం ఒకటే ఉంటుంది ఎప్పటికప్పుడు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎవరున్నా సరే బయటికి వెళ్ళి తినాలంటే చాలా ఖర్చు అవుతుంది, కడుపు కూడా నిండదు. అది ఇక్కడికి వచ్చి తింటే మాత్రం కడుపు నిండా తిని వెళ్ళొచ్చు. మన బాబా గారి ప్రసాదం తిన్నట్టు కూడా మనకు తృప్తి ఉంటుంది. మనం అక్కడికి వెళ్ళి మర్చిపోకుండా చేయవలసిన విషయం ఏమిటంటే అక్కడ సెల్ఫ్ సర్వీస్ అండి, అది గుర్తుపెట్టుకోవాలి మనం. ఎందుకంటే మనం తిన్న ప్లేట్ మనమే తీసుకెళ్ళి అక్కడ మనం కడగడానికి అయితే ఒక ప్లేస్ ఉంటుంది, అక్కడ ప్లేస్లో ఇచ్చేస్తే వాళ్ళే క్లీన్ చేసుకుంటారు, మనం క్లీన్ చేసే పని కూడా ఉండదు. చాలామంది తెలియక తీసుకెళ్ళి అక్కడే టేబుల్ మీద వదిలేస్తున్నారు, అది చాలా తప్పు అండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్ళి మనకి వేస్టేజ్ ఏమైనా ఉంటే ప్లేట్లో మాత్రం పక్కన డస్ట్బిన్స్ ఉంటుంది, డస్ట్బిన్లో వేసేయాలి. పక్కన డిష్ ఉంటుంది, అక్కడ వేసేయాలన్నమాట. ప్లేట్ వేసేసిన తర్వాత మనకి రైట్ సైడ్లోనే మనకి హ్యాండ్ వాష్ కూడా ఉంటుంది, అక్కడికి వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకోవాలి. నేను కొంతమంది చూశాను, అక్కడ కొంతమంది ప్లేట్లు పెట్టేయడం వెళ్ళిపోవడం కూడా నేను చూశాను. సో అలా చేయొద్దు, ఎందుకంటే మనం సెల్ఫ్ క్లీనింగ్ ఉంచుకుంటేనే చాలా మంచిది. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే అక్కడ భోజనాన్ని వేస్ట్ చేయకూడదు. ఖచ్చితంగా అక్కడ బోర్డు కూడా ఉంటుంది, ఎందుకంటే మనం వదిలేసిన ఆ భోజనాన్ని ఇంకొకరు ఎవరికైనా అవసరం పడి ఉంటుంది ఆ భోజనం. కాబట్టి మనం అందులో మనం ఎంతవరకు కావాలో అంతవరకు వేయించుకోవచ్చు. మనం ఎంత కావాలంటే అంత తినచ్చు, 2 సార్లు వేయించుకోవచ్చు, 3 సార్లు వేయించుకోవచ్చు, నో ప్రాబ్లం. కానీ అన్నాన్ని మాత్రం వేస్ట్ చేయవద్దు. అలాగే మనం ఎగ్జిట్ బయటకు వచ్చేటప్పుడు మనకి లెఫ్ట్ సైడ్లో అయితే వాటర్ ఉంటుంది, డ్రింకింగ్ వాటర్ మనం పెట్టుకోవచ్చు. ఇంకా మేము కూడా మా దగ్గర ఎంటీ వాటర్ బాటిల్స్ ఉంటే మేము కూడా ఫిల్ చేసుకున్నాము మొత్తం వాటర్ అంతా, ఎందుకంటే సమ్మర్ కదా, చాలా ఫుల్ దాహం అయితే వస్తుంది.
ఈ వీడియోలో మీకు ప్రతిదీ ఎందుకు ఒక్కొక్కటిగా చెప్తున్నానంటే కొత్తగా వెళ్ళిన వారికి ప్రతి ఒక్కరు కూడా చూడవలసిన వీడియో కాబట్టి ఇది ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన వీడియో ఇది. ఎందుకంటే మనం వెళ్ళినప్పుడు ఎలా ఉండాలి, ఏం చేయాలి ఇక్కడ అన్నదానికి నేను పూర్తిగా అయితే మీకు వీడియోలో చూపించాను, అలాగే చెప్పడం కూడా జరిగింది. ఇంతకుముందు ప్రసాదాలంలో వీడియో కూడా తీశాను, అది కింద నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.